అధ్యక్ష, రాష్ట్రంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అంటారు ఇంగ్లీష్లో, దాదాపు 74,000 మంది పిల్లలు ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉన్నారని అంచనా అధ్యక్ష.
ఇచ్చారా మీరు?
దీనికి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన టీచర్ల నియామకం జరగాలి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు డిఎస్సి మొదటి సంతకం చేశారు. ఆ ఫైల్లో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టును కూడా భర్తీ చేయడానికి ప్రయత్నించాలని మీ ద్వారా మంత్రి గారిని, ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను.
ఇందుకూరు రఘు
అధ్యక్ష, రాష్ట్రంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అంటారు ఇంగ్లీష్లో, దాదాపు 74,000 మంది పిల్లలు ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉన్నారని అంచనా అధ్యక్ష.
ఇచ్చారా మీరు?
దీనికి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన టీచర్ల నియామకం జరగాలి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు డిఎస్సి మొదటి సంతకం చేశారు. ఆ ఫైల్లో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టును కూడా భర్తీ చేయడానికి ప్రయత్నించాలని మీ ద్వారా మంత్రి గారిని, ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను.
ఇందుకూరు రఘు.